హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి టమాటా ఉల్లిగడ్డతోని చికెన్ చేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్, ట్రై చేసి చూడండి. 3 పావుల దాకా నూనె పోసుకొని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, బగారాకు వేసుకోవాలి. అవి గోలిన తర్వాత మెంతి ఒక చిన్న కట్ట వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అవి గోలిన తర్వాత ఒక 4 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై కావాలి, ఎందుకంటే ఏంపిన ఫ్లేవర్ అంతా మన కర్రీకి వస్తుంది కనుక బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోలినాయి కదా, గోలిన తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి వేసుకుంటున్నాను నేను, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా నూనెలో ఫ్రై చేస్తే బాగుంటుంది. తర్వాత నేను ముందుగా చికెను కడిగి పసుపును ఉప్పేసి కడిగిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ కొంచెం అప్లై చేసి ఉంచానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ వండుకుంటే పీసుకు మంచిగా పడుతుందండి. ఉప్పు, కారం ఫ్రై అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. తర్వాత నేను 3 టమాటాలు తీసుకున్నాను. చికెన్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేకుంటే ఇవే సరిపోతాయండి దాదాపు. ఆల్రెడీ కారం అందులో వేసుకున్నాం కనుక ఇప్పుడు కారం వేసుకోవడం ఏముండదు. కాకపోతే సాల్ట్ పడుతుంది కావచ్చు, చూసి వేసుకోండి. కొంచెం గరం మసాలా, మసాలాలు తినే వాళ్ళకు ఇది బాగుంటుందండి, టేస్ట్ నచ్చుద్ది. అయిపోయిందండి, కర్రీ దగ్గరికి వచ్చింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.